Hi guys, good evening. నేను మీ పల్లెటూరు షికారి సుధాకర్. ఈరోజు మీ ముందుకు మా అమ్మ అన్న కొడుకు మారుతి ఎంగేజ్మెంట్కి వెళ్తున్నాము. నేను రామంజన్న అక్కడ జరిగే ఎంగేజ్మెంటు ఎలా జరుగుతుందో మీకు చూపిస్తున్నా. అలాగే అమ్మాయిలు, పల్లెటూరు అమ్మాయిలు ఎలా రెడీ అవుతారో మరియు ఎంగేజ్మెంట్ అనేది ఎలా ఉంటుందో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నా. కావున వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. గాయ్స్, నేను ఉదయాన్నే లేచి గ్రౌండ్కి వెళ్ళి అక్కడి నుంచి ఇంటికి వచ్చి మళ్ళీ నేను భోజనం చేసుకొని మా అమ్మ అన్న కొడుకు అయినటువంటి మారుతి ఎంగేజ్మెంట్కు నేను రామంజన్న ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నాము. చూడండి, నేను ఫ్రెష్ అప్ అయ్యి బండి తీస్తున్నా అక్కడికి వెళ్ళడానికి. నేను రామంజన్న ఇద్దరు కలిసి వెళ్తున్నాము. ఎందుకంటే రామంజన్న అక్కడ వంట చేయాలి, నేను కూడా రామంజన్నకు సాయం చేస్తున్నా కాబట్టి తొందరగానే వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. హాయ్ గాయ్స్, చూడండి, నేను మా రామంజన్న బినిగేరి గ్రామానికి వెళ్తున్నాము. ఎందుకంటే మా మామ వాళ్ళది ఫంక్షన్ ఉంది. చూడండి గాయ్స్, అక్కడికి మా అన్నగారు వంట చేయడానికి వెళ్తున్నాము. నేను మా అన్న వెళ్తున్నాము. చూడండి గాయ్స్, నేను రామంజన్న కలిసి ఇద్దరు మా మామ వాళ్ళ ఊరికి చేరుకున్నాము. మా అన్న వంటకు ఏమేం సామాన్లు కావాలో చెప్పాడు. సప్లయర్ సామాన్ల అంగడి దగ్గరే ఉంది కాబట్టి మేము ఎద్దుల బండి కట్టుకొని అవి వేసుకొచ్చాము. నేను, పెళ్లి కొడుకు, వాళ్ళ అన్న, వాళ్ళ ఫ్రెండు ఇద్దరు భోజనానికి టేబుల్లో, వంట చేయడానికి డేక్స్లు, అలాగే కుర్చీలు, శ్యామలు ఇంటి ముందర నీడ ఉండాలి కదా శ్యామలు కట్టాలంటే, కాబట్టి శ్యామలు కడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇంటి ముందర ఎవరైనా కూర్చోవడానికి, పెద్దలు, పిల్లలు వంట చేయడానికి అన్నిటికీ పనికొస్తుంది. పెళ్లి కొడుకు వాళ్ళన్న భోజనం చేయడానికి అలాగే సాంబార్ చేయడానికి డేక్స్లు క్లీన్ చేస్తున్నాడు. అలాగే ఇంకో పక్క మా అక్క వాళ్ళ కూరగాయలు కోస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్.
బిడ్డకో కొడుకు తెప్పించాడు అక్కడ.
ఈరేస్ మామక ఈరేస్ మామ. గాయ్స్, రామంజన్న వంట చేయడానికి పొయ్యి రెడీ చేసుకున్నాడు. పెళ్లి కొడుకు వాళ్ళన్న డేక్స్లన్నీ కడిగి రామంజన్న దగ్గరకు తెచ్చాడు. అవి రామంజన్న డేక్స్ పొయ్యి మీద పెట్టి పూజ చేస్తున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వంట చేయాలంటే వంట పొయ్యిలకు పూజ చేసి తర్వాత వంట ప్రారంభిస్తాడు రామంజన్న, అంతా మంచిగా రావాలని. గాయ్స్, మా మామగారు రామంజన్నకు పూజ సామాగ్రి ఆకులు, వక్కలు, అలాగే దక్షిణ నూట ఒకటి రామంజన్నకు పెట్టారు. మరియు మనం ఎంత ఖర్చు పెట్టినా భోజనం దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొద్దిగా కూడా తేడా రాకూడదు. ఉప్పు కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా రావాలి, టేస్ట్గా రావాలి.
ఇప్పుడు పోతా అదే నీకు వచ్చింది.
ఆ. యా పాపలో దూరినాడు పాపలు గీపలు అనుకుంటున్నారు.
గాయ్స్, మొదటగా పెళ్లి కూతురు వాళ్ళు టిఫిన్ చేయాలి కాబట్టి ఒగ్గని మొదలుపెట్టాడు రామంజన్న. చూడండి, అక్కడ పెళ్లి కూతురు వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బైకులు వేసుకొని, టెంపో ఇప్పుడే వచ్చింది. అందరూ కాళ్ళ ముఖం కడుక్కుంటున్నారు ఆడపిల్లలు అందరూ కలిసి. చూడండి, ఇక్కడ మా అన్న వాళ్లకు టిఫిన్ రెడీ చేస్తున్నాడు. మేము కూడా పక్కలో బొరుగులు కలుపు ఒగ్గానికి తిరువాత ఫ్రెండ్స్.
ఆయిలు, జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమోటా. ఇది నూట యాభై మందికి ఒగ్గాని.
గాయ్స్, ఒగ్గని బాగా టేస్ట్గా ఉండాలంటే బాగా నానాలి. అందుకని నేను పెద్ద డేక్స్ తీసుకొని ఒక సంచి బొరుగులేసి రెండు మూడు కడవలు నీళ్ళ పోసి బాగా మెత్తగా చేస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, అక్కడ
యాడ ఆడ తెస్తే వీళ్ళే, ఈడ తెస్తే ఆడలేదని చెప్తున్నారు సంసారం. అదే దానికి అప్పుడే పెట్టి ఓ డ్రమ్ముకు పోయండి అప్ప అని చెప్తే.
కొద్దిసేపు చూశాను, ఇంకా మెత్తగా కాలేదు. మళ్ళీ నేను ఒక కడవ నీళ్ళు పోసి మళ్ళీ కలుపుతున్నా. చూడండి ఫ్రెండ్స్, ఎంత మెత్తగా నానితే అంత బాగా టేస్ట్గా వస్తుంది ఒగ్గాని. అందుకని మళ్ళీ నేను ఒక కడవ నీళ్లు పోయించాను. చూడండి ఫ్రెండ్స్. అన్నానికి పెట్టిన డేక్స్ ఎసురొచ్చింది అంటే బాగా నీళ్లు ఉడికినాయని అర్థము. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని రామంజన్న డేక్స్లోకి వేస్తున్నాడు. చూడండి ఎలా ఉడుకుతున్నాయో నీళ్లు పలపల పలపల అని. ఆ డేక్స్లో ఇంకా మిగిలి ఉన్న బియ్యాన్ని ఆ ఎసురు నీళ్ళు వేసి మళ్ళీ దాంట్లోకే వేస్తున్నాడు రామంజన్న. ఇక్కడ వీడియో తీసుకొని నేను మళ్ళీ మా అక్క వాళ్ళు కూరగాయలు ఎలా కోస్తున్నారో అక్కడికి వెళ్తున్నాను రెడీ చేయడానికి. ఇప్పుడు చెప్పు, చెప్పక్క మరి నీ కొడుకు లేట వేరే మరి ఈడెవరు చేయాలి నీ కొడుకు పోతే?
అదే కదా మా అమ్మ లేదా నా కొడుకు.
గాయ్స్ చూడండి, మేము అప్పుడు నానబెట్టిన బొరుగులు మెత్తగా అయ్యింటే మేము ఇంకో డేక్స్ తీసుకొని దాంట్లోకి మెత్తగా పిండి వేస్తున్నాము. నీళ్లు మొత్తం అదే డేక్స్లోనే పిండి బొరుగులు మాత్రమే వేరే డేక్స్లోకి వేస్తున్నాము. చూడాలి, మళ్ళీ తినే వాళ్ళని అడిగితే ఎలా ఉందో టేస్ట్ చెప్తారు. బాగా మెత్తగా మాత్రం నానబెట్టినాను.
అదే కప్పు కలపడం
మనీ అత్తగా ఉండాలి గంటి గంటి తీసుకుంటే
కిందకి
కప్పు
బాగుండ్రా.
కాఫీ జలుబు ఫస్ట్ జలగట్లేదు.
గంటి రంజని బోలంలోనా?
అది
అదే.
పటాన్ అన్న వగ్గన్ బాగుందా?
మరి ఏం కోరుతుంది కనపడలేదు.
ఉప్పు కారము అంత సరిపోయిందా మామా?
సర్లే రవి. సరే సరే. ఇది వెజిటేబుల్ రైస్, పదహైదు సేర్లు vegetable rice, vegetable dum rice. ఇది వచ్చేసి ఆయిల్ వేసినాను, ఉల్లిగడ్డ మగ్గించినాను. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు వచ్చేసి జాజికాయ, జావత్రి, అనాస పువ్వు, స్టార్ పువ్వు, సాజీర ముద్ద,
రేషన్ తెచ్చినారా? రేషన్ అన్ని వీటికే చేరుకుని.
పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, బఠానీ, అల్లం పేస్ట్, కొత్తిమీర పేస్ట్, వెల్లుల్లి పేస్ట్.
ఎంతమందికి అన్నది?
ఇది వచ్చేసి నూట యాభై మందికి వైట్ రైస్ లేకి, సాంబార్ రైస్ లేకి, వంకాయ రైస్ నూట యాభై మంది. ఆలుగడ్డ, వెజిటేబుల్ దమ్ రైస్. పదహైదు కేజీల రైస్లకి ఈ కడవ దగ్గర ఒకటిన్నర బిందె వాటర్ పడుతుంది సరే సరికి.
గాయ్స్, రామంజన్న ఒక పక్క వెజిటబుల్ పలావు మరియు ఒక పక్క వంకాయ మరియు ఒక పక్క సాంబారు, ఈ మూడు పెట్టి నాలుగో ఐటెం సొండిగలు నేపుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్. యువతల పక్క పెట్టుకో, అది వేసేది డేక్స్ డేక్స్ అన్న యువతల పక్క పెట్టుకో.
దీంట్లో ఇచ్చించాలా మరి ఎట్లా? ఇది
కడగాల, పైకి కడగాలి. కొత్తిమీర.
తిని పడుకూర్చోపో, పడుకూర్చోపో, పెడతాడు.
రామంజన్న ఉండి నువ్వు కూడా నేర్చుకుంటే నాకు ఉపయోగపడతావు సుధా రా అంటే నేను కూడా సొండిగలను వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, నాకు చాలా భయంగా ఉంది, అందుకే దూరంగా ఉన్నా. ఆ సొండిగలు ఎక్కడ వచ్చి ముఖానికి పడతాయో అని, నూనె వచ్చి పడుతుందో అని. కానీ ఫస్ట్ వేసేసరికి చాలా ధైర్యం వచ్చింది. రామంజన్న బాగా వేస్తున్నావు సుధా అని అన్నాడు. గాయ్స్, మొత్తం అన్నీ రెడీ అయ్యాయి. ఏమేం రెడీ అయినాయో, ఏమేం రెడీ చేసినాడో ఇప్పుడు వంట మాస్టర్ రామంజన్న చూపిస్తున్నా. చెప్పన్నా, రెడీ అయ్యేది?
Vegetable rice, vegetable dum biryani,
okay. అప్పడాలు,
సండియాలు, వంకాయ కూర,
కలుపులు గెంటె,
వంకాయ కూర,
మజ్జిగ,
ఈ మజ్జిగ.
కొత్తిమీర.
చాలా
ఓకే.
చాలా
చాలు వారి వారి స్మెల్ వస్తుంది.
చాలా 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 దాంట్లోకి సాంబార్లకి.
చాలే, ఏం చేస్తా, స్మెల్ వస్తుంది.
అదే ఏం చేస్తావు?
Sambar Okay, white rice.
Sambar.
Close మన వంట క్లోజా?
స్వీట్ ఇంట్లో ఉంది.
మనకి మామ మా వంటలు చూసి మీకు టేస్ట్ చూస్తారా?
ఏం నేను వాడు ఉన్నాడు.
గాయ్స్, ఇంతలోనే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ముస్తాబు అవుతున్నారంటే నేను అక్కడికి వెళ్ళాను. మా నాయుడు మామ గారి భార్య మా అక్కగారు వాళ్ళకు బట్టలు ఇస్తుంది, అవి వాళ్ళు కట్టుకొని రావాలి. అలాగే ఇక్కడ భోజనాలు జరుగుతున్నాయంటే మళ్ళీ నేను భోజనాల దగ్గరకు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్. <laughs>
గిన్నె తీసుకున్నాను.
ఎవరైనా బయట పోతున్నారు.
లడ్డు గిన్నెలే
ఈ బంగారు గిన్నె తీసుకో, లడ్డు గిన్నె ఆడ తీసుకుని వెళ్ళే. ఏ లడ్డు ఎవరు పెట్టేదే?
నువ్వు కట్టేవా?
లడ్డు డాడీ బా.
నువ్వు నిలువోసగా లడ్డు పెడతా. ఏ పిల్లలకి ఇంకో జామ్ పెట్టరా.
బాగుందన్నా పలావు వంకాయ. గాయ్స్, భోజనాల కార్యక్రమం అయిపోయింది. తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బట్టలు మార్చుకొచ్చినారు. వాళ్ళు బట్టలు మార్చుకున్న తర్వాత వాళ్ళని సెట్టులో కూర్చోబెట్టి ముస్తాబు చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఆకలిస్తున్నాడు, అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఆకలిస్తున్నారు. తర్వాత ఒకరికొకరు దండలు వేసుకుంటున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురుకు వేయాలి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేయాలి. ఆ దండలు అయిపోయిన తర్వాత ఎంగేజ్మెంట్కి వచ్చిన చుట్టాలు ఫోటోలు దిగుతున్నారు. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పిల్లలు ఉన్నారు. అలాగే పెళ్లి కూతురు తరపున వచ్చిన బంధువులు, పెళ్లి కొడుకు తరపున వచ్చిన బంధువులు, పెళ్లి కొడుకు అమ్మా నాన్న, పెళ్లి కొడుకు అన్న వదిన, అలాగే పెళ్లి కూతురు అమ్మా నాన్న, పెళ్లి కూతురు వాళ్ళ బాబాయి పిన్ని, అలాగే చాలామంది చుట్టాలు వచ్చారు. కొంతమంది పిల్లలు ఏడుస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంతమంది చుట్టాలు వచ్చారో మా అమ్మ వాళ్ళ అన్న కొడుకు ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి. ఇలాగే మా సైడు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ అంటే బంధువులందరూ ఎక్కడున్నా దగ్గరగా కలిసి చాలా ఎగ్జైట్మెంట్గా చేసుకుంటాము. ఇంకా చాలామంది బంధువులు రాలేదు. మా అమ్మ వాళ్ళు నలుగురు అక్క చెల్లెండ్లు, అలాగే మా మామ వాళ్ళు నలుగురు అన్నదమ్ములు, వాళ్ళు కూడా చాలామంది రాలేదు. ఎందుకంటే వాళ్ళు వేరే పనులు ఉన్నాయి కాబట్టి రాలేదు. పెళ్ళికి మాత్రం అందరూ కలుసుకుంటారు. పెళ్ళి వీడియో ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మారుతి వాళ్ళ చుట్టాలు, అలాగే ఆ అమ్మాయి చుట్టాలు, మా నాయుడు మామ, అలాగే అనిమేషు, మా నాన్నగారు చూడండి పెళ్లి కొడుకు మీద చెయ్యి వేసుకొని దిగాడు. ఇక్కడ మా తాత, మా అవ్వ, ఇక్కడ కూడా మా మామ ఉన్నాడు. అలాగే మారుతి వాళ్ళ అవ్వ, మరియు అందరూ బంధువులు ఎంతమంది వచ్చారో చూడండి. చాలా సంతోషంగా ఉంది నాకు ఇలాంటి ఫంక్షన్స్కు రావాలంటే. ఎందుకంటే చుట్టాలు మొత్తం వచ్చింటారు కదా, వాళ్ళ అన్న వదిన ఇక్కడ మారుతి. గాయ్స్, నేను ఇక్కడ ఫంక్షన్ దగ్గర ఉన్నాను. మా రామంజన్న అక్కడ వంట చేసే దగ్గర ఉన్నాడు. నన్ను వెతుకుతూ ఉంటాడేమో. నేను చెప్పి రాలేదు మా రామంజన్నకు, ఎందుకంటే మాకు లేట్ అవుతుంది, ఊరికి పోవాలి కదా. మా మామ దగ్గర రామంజన్నకు డబ్బులు ఇప్పించి ఊరికి వెళ్ళాలి మేము. ఎందుకంటే చాలా దూరం ఉంది మా ఊరు. కాబట్టి మా మామ దగ్గర మాట్లాడి మా అన్నకు వంట చేసిన డబ్బులు ఇప్పించాలి. ఫ్రెండ్స్ చూడండి ఎంతమంది బంధువులు వచ్చారో మారుతి ఎంగేజ్మెంట్కు. చాలా సంతోషం నాకు కూడా వాళ్ళను చూసి చాలా సంతోషపడ్డాను. ఇంతమంది పెళ్ళికి కూడా కలవరు. ఇక్కడ మా అక్క బిడ్డ గీత ఉంది, అలాగే వాళ్ళ చుట్టాలు కూడా వచ్చారు. ఇక్కడ చిన్నపిల్లలు చూడండి పెళ్లి కూతురుతో ఎలా దిగారో. ఇక్కడ మారుతి వాళ్ళ తమ్ముని భార్య, ఇక్కడ ఊర్లో వాళ్ళు, ఇక్కడ మా రామంజి మామ కొడుకు, మరియు చాలామంది బంధువులు వచ్చారు. చాలా సంతోషంగా ఉంది నాకు. ఇలాగే పెళ్ళికి కూడా మళ్ళీ రావాలని నేను వీళ్ళను కోరుకుంటున్నా. గాయ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే ఖచ్చితంగా palleturilifestylevlog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.